Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ మిగిలిన అన్నముతో చూడండి బోండాలు అయితే చేశాను. చాలా సింపుల్, చాలా ఈజీ. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ అప్పటికప్పటికే మనం తినాలనుకున్న పిల్లలకైనా స్నాక్స్గా టీ టైంలో మనం ఏమన్నా ఇంట్లో లేనప్పుడు త్వర త్వరగా మనకి ఇంట్లో ఎప్పుడు అన్నం ఉంటుంది కాబట్టి అన్నంతో ఈ విధంగా నేనైతే స్నాక్స్ చేశాను. బోండాలు చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్, చాలా ఈజీ, అప్పటికప్పటికే చేసుకోవచ్చు. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బోండాలు ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇప్పుడు ముందుగా బోండాలకు కావాల్సినవన్నీ చూపిస్తాను. చూడండి, రైస్ అయితే అన్నం ఉడికించుకున్న అన్నము ఒక కప్పు నిండా తీసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఒక కప్పు అన్నానికైతే ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక రెండు స్పూన్ల శనగపిండి, ఉల్లిపాయలు అయితే పెద్దది అంత పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, ఒక పెద్ద బంగాళాదుంపని బాగా తురిమి ఇలా కడిగి వాటర్లో వేసి పెట్టుకున్నాను. వాటర్లో వేసి పెడితే మనకు నల్లబడకుండా ఉంటుంది. అలాగే కనుక పెడితే నల్లగా అయిపోతుంది. చూడండి, నేను రెండుసార్లు బాగా కడిగి వాటర్లోనే ఉంచి పెట్టాను. ఇప్పుడైతే మనం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అన్నాన్ని కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఈ అన్నాన్ని మనం మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ జార్లో అన్నం అంతా మిక్సీ జార్లో వేసాను. మనం అలాగే వేస్తే తిరగదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకొని తిప్పితే మనకు కొద్దిగా మెదుగుతుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఎక్కువ మెత్తగా కూడా వేసుకోకూడదు, ఈ విధంగా ఉండాలి గట్టిగా. ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి, అంత అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కార్న్ఫ్లోర్, శనగపిండి ఇందులోకి వేసేసుకుందాము. వేసేసుకొని ఇందులో కొద్దిగా కారం కూడా వేసుకుందాము. చిటికెడంత పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొద్దిగా కారం వేసుకోవాలి. పిల్లలు తినే పని అయితే చూసుకొని వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. కలర్ కోసం కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. ఒక అర స్పూన్ అంతా మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. గరం మసాలా వేయడం వల్ల మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, సన్నలుగా తరిగిన అల్లము, మీకు అల్లం వద్దనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి, బాగానే ఉంటుంది. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి ఇలా నలుపుకొని. ఇప్పుడు బంగాళాదుంప కూడా వేసేసుకుందాం. బంగాళాదుంపని వాటర్తోనే వేసుకోకూడదు, ఇలా గట్టిగా పిండుకొని వేసుకోవాలి, లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది. చూడండి, గట్టిగా పిండి వేసుకోవాలి ఇలా.
చూడండి, గట్టిగా పిండేసాను, వాటర్ అయితే అసలు ఉండకూడదు. బంగాళాదుంప కూడా అంతా వేసేసాను. ఇప్పుడు ఇందులోకి సరిపడా మనం సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకుందాము. కొద్దిగా వంట సోడా వేసేసుకొని అంత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం పకోడీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. కావాలంటే మీరు కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎందుకంటే అన్నంలో ఉండే తడి మనకి బంగాళాదుంపలు ఉల్లిపాయలో ఉండే తడే సరిపోతుంది. ఇంకైతే ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. చూడండి ఎంత బాగుందో, అంతా కలిసేటట్టు ఒకసారి బాగా పకోడీ పిండిలా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి, ఇంకా లూజ్గా అయితే ఉండకూడదు. ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇలా మనం ఉండ చేసుకుంటే ఉండలా రావాలి, అప్పుడే బాగుంటుంది. ఈ విధంగా కలిపితే సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అవుతుంది, వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం బొండాలాగా చేసుకొని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చేసుకొని వేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకుందాము. కావాలంటే వడల్లాగా కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మంటని కొద్దిగా తగ్గించుకొని లోపల వరకు ఫ్రై అయ్యే వరకు మంటను కొద్దిగా మీడియంలో ఉంచుకొని చేసుకోవాలి. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, కొద్దిగా అయితే కాలింది. ఇప్పుడు ఒక్కొక్కటి అటు ఇటు తిప్పుకుందాము. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, అప్పటికప్పటికే చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినా త్వరగా చేసేసుకోవచ్చు. అన్నం మిగిలినప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇంకా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. టీ టైంలో ఇలా కనుక చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి.
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము, ప్లేట్లో వేసేసుకుందాము. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. అన్నీ తీసేసుకుందాము, ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇవి కూడా తీసేసుకుందాము. ఇంకా మిగతా పిండిని కూడా ఇలాగే వేసుకోవాలి. ఇంకా మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకుందాము. మంటను మాత్రం కొద్దిగా తగ్గించుకోండి, పెంచుకుంటూ తగ్గించుకుంటూ ఉండాలి. ఎందుకంటే హైలో ఉంటే పైన కాలిపోతుంది, లోపలైతే అసలు ఫ్రై అవ్వవు. ఇవి కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే కాల్ చేశాను, ఎంత బాగా వచ్చాయో. అసలు అన్నంతో చేసామంటే ఎవ్వరు నమ్మరు. మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు కానీ, మనకి టీ టైంలో తినటానికి కానీ, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, అసలు క్రిస్పీ క్రిస్పీగా మెత్త మెత్తగా చాలా సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించాయి? ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.